రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 10 నుండి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిచిపోవడం వలన పేద ప్రజలు ఆసుపత్రులకు వెళ్లి ఆర్థిక ఇబ్బందులతో తిరిగి వెనక్కి వెళ్లాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహ, కె మహమ్మద్ గౌస్లు సిపిఎం కార్యాలయంలో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో వారు మాట్లాడటం జరిగింది. అనంతరం సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు పుల్లా నరసింహులు, కె మహమ్మద్ గౌస్లు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 10 నుండి నెట్వర్క్ ఆసుపత్రుల్లోని ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడం జరుగుతుందని, ఎందుకంటే ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు దాదాపుగా 2500 కోట్లకు పైగా పెండింగ్ బకాయిలను చెల్లించకుండా నిర్లక్ష్యం చేయటం, నంద్యాల జిల్లాలో దాదాపు 150 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉండటం వల్ల ఆర్థోపెడిక్, గుండె జబ్బులకు సంబంధించిన ప్రజల ఆసుపత్రులకు వెళ్లి ఆరోగ్యశ్రీ నిలుపుదల కావడంతో డబ్బులు కట్టలేక ఉన్నటువంటి ఇబ్బందులతోటి ఏమీ చేయలేక ఇంటికి వెళ్లి అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నేటి వరకు కూడా కూటమి ప్రభుత్వము పునర్నిర్మించేటటువంటి ప్రయత్నం చేయలేదు. దీనివలన సాధారణ మధ్యతరగతి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే ప్రతి ఆసుపత్రిలో 80 లక్షల నుంచి 2 కోట్ల వరకు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. దాదాపుగా జిల్లా వ్యాప్తంగా 80 కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ అప్పులు ఉన్నాయని చెప్పేసి వైద్యులు వాపోతున్నారు. దీనివలన మేము ఏ కూడా పనులు చేయలేము, ఏ ఒక్క ప్రజానికము అర్థం చేసుకోవాలని చెప్పేసి వైద్యులు ఒక పక్క వాపోతున్నారు. కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ కొనసాగిస్తాము, ప్రజలకు అందుబాటులోకి ఉంచేలాగా తీసుకొస్తామని చెప్పేసి చెప్పినారు. మన జిల్లాలో అయితే కేవలము ఆసుపత్రికి 2 నుంచి 3 లక్షలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకోవడం అనేటువంటిది జరిగింది. దానివలన ఈరోజు వైద్య సేవలన్నీ పూర్తిగా అక్టోబర్ 10 నుంచి నిలిపివేయడం ద్వారా ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఎన్టీఆర్ వైద్య సేవలు కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రజలకు ఇచ్చేటువంటి దానిపైన కూటమి ప్రభుత్వం ఈ విధంగా దుర్మార్గంగా నిలిపివేయడం, బకాయిలు నిలిపివేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఎందుకంటే ఒక పక్క అదానికి వేల కోట్ల రూపాయలు, 22,000 కోట్లకు పైగా పెట్టుబడుల కోసము అప్పనంగా మేము ఇస్తాము, సహాయం చేస్తాము, మినహాయింపు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా వైద్య కళాశాలలు కూడా ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పి చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అందేటువంటి ఎన్టీఆర్ వైద్య సేవనైతేనేమి, ఆరోగ్యశ్రీ సేవను, అదేవిధంగా చదువుకునేందుకు వైద్య కళాశాలను కూడా అన్నిటినీ ప్రైవేటు పరం చేసి ఈరోజు చేతులు కూర్చొని మాకు సంబంధం లేదు, ప్రజలు ఏమైపోయినా మాకు పట్టింపు లేదు అని చెప్పేసి రీతిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ నిర్లక్ష్యం వలన పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా కానీ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను కొనసాగించాలని చెప్పేసి, పెండింగ్ లో ఉన్నటువంటి ఆసుపత్రుల బకాయిలను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సార్.
రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ఈ వర్షాలు, వరదలు ఇవన్నీ రావడంతో అనారోగ్యం పాలైన పరిస్థితి ఎక్కువ ఉంది. అట్లే విధంగా హార్ట్ పేషెంట్లకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు 100కి 70% హార్ట్ పేషెంట్లుగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యశ్రీ బకాయిలు అనేటివి ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తే ఏ ఆసుపత్రులకు కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం, మళ్ళీ వాళ్ళు ఆఫ్ చేసేయడం, మళ్ళీ ఏదో పిలిచి కొద్దిగా దయాధర్మం అనే పేరు మీద కొద్దిగా ఇవ్వడం కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి ఆరోగ్యశ్రీ సేవలు కంటిన్యూషన్ చేయాలా. ఎన్నికల ముందు చెప్పినాడు, ఇంతే కాదు, నేను ఇంకా ప్రతి మనిషికి 25 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చే పద్ధతిలో హెల్త్ చూస్తామని చెప్పినాడు. ఈ మధ్యనే దాదాపు కోటి మందికి మేము ఆరోగ్యశ్రీగా కాకుండా ఇన్సూరెన్స్ ద్వారా మేలు చేస్తామని ఒక పక్క చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు. మరి ఇచ్చేదానికే గతి లేదు, ఇంకా 25 లక్షలు ఇస్తే అసలు అది ఆచరణలో సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ప్రైవేట్ హాస్పిటల్స్ ఇవ్వాల్సినటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలి, ఇమీడియట్గా ఆరోగ్యశ్రీ సేవలను పునరుద్ధరించాలి. కాబట్టి ప్రభుత్వం ఈరోజు చెప్పడం కాదు, చేతల్లో ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఈరోజు ఏదో డేటా ఎంట్రీ పెడుతున్నాం, అది పెడుతున్నాం, వైజాగ్ను డెవలప్ చేస్తున్నామని చెప్తున్నాడు. నిజంగా అవన్నీ ఎవరికి ఉపయోగపడేటివి? పెద్ద పెద్ద ఉన్న వాళ్ళకు తప్ప ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఈరోజు 10 రోజుల్లోనే వందల మంది ఈరోజు హార్ట్ పేషెంట్లు ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయాలి. డాక్టర్లతో చర్చించి రేపటి నుండి ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల.
పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్ళు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్ళు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.